ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా భారీ బైక్ ర్యాలీ మరియు కారులతో భారీగా kamavarapukota ఆర్ఎన్పి బంగ్లా దగ్గర నుంచి సౌత్ నార్త్ సెంటర్, ముదిరాజుల బజారు, రజకపేట మీదకి ఇలా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు కొత్తూరు ఎస్బీఐ చెక్ పోస్ట్ పక్కన మణికంఠ భోజన హోటల్ దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమం 1000 మందికి పైగా అన్నదానం చేయడం జరిగింది. కేక్ కటింగ్, భారీ కేక్ కటింగ్ కూడా చేశాము. మేము గత 13-14 సంవత్సరాల నుంచి pawan kalyan గారి పుట్టినరోజు భారీ ఘనంగా చేయిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండలంలోని కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి కూడా, జన సైనికులకి నా హృదయపూర్వక ధన్యవాదములు. మేము ఏ రోజు కూడా గత 10 సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోస్తున్నాము. ఏ రోజు కూడా మేము పదవులకు ఆశపడలేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా సరే pawan kalyan గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మాకు కావాల్సింది మా నాయకుడు ఒకటే నేర్పాడు, క్రమశిక్షణ. క్రమశిక్షణ మారుపేరు జన సైనికులు. మేము ఆయన చేసే సేవా కార్యక్రమాలు, ఆయన అధికారం లేకపోయినా సరే.